దావగూడూరు Chennakesava Swamy ఆలయంలో పలు ఉపాలయాలున్నాయి. ఈ ఉపాలయాలలో పలు దేవతామూర్తులు కొలువుదీరి నిత్య పూజాది కైంకర్యాలు స్వీకరిస్తారు. ప్రధాన దైవంతో పాటు పరివార దేవతల్ని దర్శిస్తేనే ఏ క్షేత్ర సందర్శనమైనా పరిపూర్ణత సిద్ధిస్తుంది. Teerthayatra ఫలం చేకూరాలంటే పరివార దేవతల అనుగ్రహాన్ని తప్పక పొందాలి.
దావగూడూరు Chennakesava Swamy ప్రాంగణంలో దాసాంజనేయస్వామి ఆలయాన్ని భక్తులు దర్శించుకుంటారు. ముకుళిత హస్తాలతో రామభక్త హనుమంతునిగా, సర్వదుఃఖ నివారకుడిగా Swamy దీప్తిస్తాడు. అంజనానందనం వీరం జానకీ శోకనాశకం అంటూ భక్తులు మారుతి ముంగిట సభక్తికంగా ప్రణమిల్లుతారు. ముఖారవిందానికి మినహా నిలువెల్లా కవచాన్ని ధరించి పట్టు వస్త్రాలతో పుష్పమాలికలతో అంజనీసుతుడు సుందరునిగా భాసిల్లుతాడు.
నమామి. నమో వానరేశం నమో దివ్యభాసం నమో వజ్రదేహం నమో బ్రహ్మతేజం నమో శత్రు సంహారకం వజ్రకాయం నమో మారుతిం రామదూతం నమామి. నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి. నమో వానరేశం నమో దివ్యభాసం నమో వజ్రదేహం నమో బ్రహ్మతేజం నమో శత్రు సంహారకం వజ్రకాయం నమో మారుతిం రామదూతం నమామి.
శివాలయానికి కుడివైపున అంగారక గ్రహ మందిరం ఉంటుంది. అంగారకుని భారీ మూర్తి ఈ మందిరంలో భాసిల్లుతుంది. అంగారకుని ప్రీతి కోసం, కుజగ్రహ శాంతి నిమిత్తం భక్తులు ఇక్కడ కందులను దానంగా ఇవ్వడం పరిపాటి. గ్రహశాంతి కోసం పలువురు భక్తులు ఈ విగ్రహ సమక్షంలో బ్రాహ్మణులకు దానాదులను సమర్పించుకుంటారు.
అంగారక గ్రహ శాంతి కోసం భక్తులు దానాదులతో పాటు హోమాలను కూడా ఇక్కడ నిర్వహించుకుంటారు. ఈ అంగారక మందిరానికి సమీపంలో నవగ్రహ మంటపం ప్రత్యేకంగా అమరి ఉంటుంది. మల్లేశ్వరస్వామి సన్నిధికి ఎడమవైపున నాగసన్నిధి ఉంటుంది. జంటనాగుల ప్రతిమలు, లింగాకృతిపై సర్పరూపం, పంచఫణిదాల్చిన సర్పాకారం ఇక్కడ శిలామూర్తులుగా గోచరమవుతాయి. భక్తులు ఈ సన్నిధిని సుబ్రహ్మణ్య నెలవుగా దర్శించుకుంటారు. సంతానార్థులు, గ్రహదోషా పీడితులు ఈ సర్పాకృతుల చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణలు చేయడం ద్వారా సమస్త సుఖ సంతోషాలు పొందవచ్చని చెబుతారు. ప్రతి సంవత్సరం జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నుంచి సప్తాహ్నికంగా అనగా ఏడు రోజుల పాటు శ్రీవారి బ్రహ్మోత్సవాలను ఇక్కడ ఘనంగా నిర్వహిస్తారు. వైఖానస ఆగమోక్తంగా పూజాదికాలు, ఉత్సవ సంరంభాలు కొనసాగుతుంటాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారిని, అమ్మవారిని పలు వాహన విశేషాలపై తిరువీధులలో ఊరేగిస్తారు. బ్రహ్మోత్సవాలలో ఐదవ రోజున కళ్యాణోత్సవాన్ని కమనీయంగా నిర్వహిస్తారు.
దావగూడూరు Chennakesava Swamy సన్నిధి శివకేశవుల లోగిలి, హరిహరులతో పాటు శక్తిస్థలి కూడా ఇక్కడ విరాజిల్లుతోంది. కుజగ్రహమూర్తి ఇక్కడ ప్రత్యేకంగా ఉండటం మరో విశేషం. ఇన్ని ప్రత్యేకతలున్న ఈ ఆలయాన్ని నిత్యం ఎంతో మంది భక్తులు సందర్శిస్తారు. ఈ నేపథ్యంలో ఈ ఆలయ విశిష్టతను కొందరు భక్తుల మనోభావాల ద్వారా ఆలకిద్దాం.
తొమ్మిదో సంవత్సరం నాకు మాల వేసుకోసాగినాక ఊళ్ళో ఓంగుణం పెట్టించాను. ఆ రోజు అనుకున్నా, Swamy నేను కట్టే బాగుపడి లైన్లో ఉంటే నీ గుడి కట్టిస్తానని. రెండు పంతొమ్మిదో తేదీ గుడి శంకుస్థాపన చేశాం. మొన్న పంతొమ్మిది మళ్ళీ సంవత్సరం లోపే మళ్ళీ పంతొమ్మిది గుడి కట్టడం ప్రతిష్ఠ చేయడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే స్వర్గీయ దామచర్ల ఆంజనేయులు గారు విగ్రహ దాత ఆయనే. వాళ్ళ భార్య గారు సకుబాయం గారు కుటుంబ సభ్యులు రెండు రెండు లక్షల యాభై వేలు ఇచ్చారు. విగ్రహం ఏర్పాటు వాళ్ళు చేశారు. గుడి నేను కట్టాను Swamy. ఆయన నమ్ముకుంటే ఎవరైనా బాగుపడతారు కానీ చెడిపోయినా ఎక్కడ లేదు.
ఈ దేవస్థానానికి నేను కార్యనిర్వహణాధికారిగా నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నానండి. నేను పనిచేసిన టైంలో ముఖమండపం, తర్వాత కళ్యాణ మండపం కట్టించినాము. నిరుడు స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరిపాము.
ఉద్యోగరీత్యా కందుకూరులో పనిచేస్తున్నా కూడా ఆర్టీసీలో పది రోజులకు ఒకసారి వచ్చి మా దేవాలయాన్ని ఒకసారి దర్శించుకొని వెళ్తుంటాను. పక్కన శివాలయము, అయ్యప్ప స్వామి దేవాలయము, పోతే Chennakesava Swamy దేవాలయము, ఆంజనేయ స్వామి దేవాలయము, ప్రతి ఒక్క గ్రామస్తులు ఇక్కడికి వచ్చి పూజలు చేసుకొని వెళ్తుంటారు.
మా దాగుడూరు గ్రామంలో Chennakesava Swamy దేవస్థానము, ఆంజనేయ స్వామి దేవస్థానము, అయ్యప్ప స్వామిది శివాలయము, అన్ని గుళ్ళు ఉన్నాయి. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి తిరునాళ్ళు కూడా చేస్తుంటారు.
పువ్వాడ సంజీవ్ శెట్టి అని ఆయన గాలిగోపురం కట్టించాడు. ఈ గ్రామము చింతలపాలెం, చిరుకురుపాడు వాళ్ళంతా రాళ్ల చక్రాల బండి మీద అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఇవన్నీ కట్టి వాళ్ళ సహకారాలు కూడా ఇచ్చారు.
శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అన్నారు. శివకేశవుల అద్వైత స్థితికి దావగూడూరు Chennakesava మల్లేశ్వర స్వామి వార్ల ఆలయాలే ప్రతీక. శివుడు విశ్వగురువైతే విష్ణువు సర్వవ్యాపకుడు. సృష్టి స్థితిలయలకు ప్రతినిధులైన ఈ ఇరువురి ఏకీకృత చైతన్య స్వరూపమే పరబ్రహ్మతత్వం. ఆ అంతర్యామి కరుణాకటాక్ష వీక్షణాల్ని సదా అర్థిస్తూ మరో క్షేత్ర సందర్శనంతో మరో Teerthayatra లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.